శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనకి మేషరాశి వాళ్ళకైతే కొద్దిగా శని ప్రభావంతో కాలం అనేది గడ్డుగా గడుస్తుందని చెప్పుకోవాలి. ఏలినాటి శని వల్ల వాళ్ళు ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవటం అనేది జరుగుతూ ఉంది. కానీ వచ్చే జూన్ నెల, మనకి జూన్ నెల నుంచి మేషరాశి వాళ్ళకి అద్భుతమైన రాజయోగం కలగబోతూ ఉంది. గురు బలం వలన వీళ్ళకి ఒక అద్భుతమైన యోగం అనేది పట్టబోతూ ఉందన్నమాట. అయితే వీళ్ళు చేసుకోవలసిన చిన్న చిన్న పరిహారాలు, వీళ్ళకి కలిసి వచ్చే విధానం అనేటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మేషరాశి వాళ్ళకి ఖచ్చితంగా జూన్ నెలలో ఎవరైతే వివాహం చేసుకోవాలి, వివాహం గురించి సంబంధాలు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా వారికి మంచి యోగం అనేది ఈ జూన్ నెలలో రాబోతూ ఉంది. వారికి వచ్చేటువంటి జీవిత భాగస్వామి వారికి చాలా అంటే చాలా అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని, అఖండమైనటువంటి ఆనందాన్ని కలుగచేస్తుందన్నమాట. వ్యాపారం చేయాలి అని ప్రారంభించేవారైనా, వ్యాపారంలో వృద్ధి జరగాలి అని కోరుకునే వాళ్ళైనా ఈ జూన్ నెలలో ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు వేయటం వలన మంచి అనేది జరుగుతుందన్నమాట. ఏలినాటి శని ప్రభావం ఎంత ఉన్నా కూడా ఈ జూన్ నెలలో వాళ్ళకి గురు బలం కారణంగా అద్భుతమైన రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. అట్లాగే చాలామంది సొంత ఇంటి కోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటారు కదా, వారందరూ కూడా ఇల్లు కొనుక్కోలేకపోయినా సొంత ఇంటి గురించి ముందడుగు వేసినట్లయితే కానీ, స్థలం కొనుక్కోవటం కానీ, లేదా ఇంటి కోసం ఒక ప్రాతిపదికన ఒక అడుగు ముందుకు వేయటం వలన ఇల్లు అనేది వాళ్ళకి వచ్చే యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికైతే ఖచ్చితంగా ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, ఉద్యోగంలో ప్రమోషన్స్ అనేవి కూడా వస్తాయి. ఖచ్చితంగా జూన్ నెలలో అయితే వీరికి అద్భుత యోగం అనేది ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఈ జూన్ నెలలో ఎలాంటి ఒక పనిని మొదలు పెట్టాలి అనుకున్నా, లేదు వివాహం గురించి ముందుకు వెళ్ళాలి అనుకున్నా, వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ జూన్ నెల అనేది వాళ్ళకి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తూ ఉందన్నమాట. శనిగ్రహ ప్రభావం ఉన్నా కూడా దానిని కొంత తీసివేసే విధంగా చిన్న పరిహారం అనేది చేసుకుంటూ ఉన్నట్లయితే అద్భుతమైన యోగం కలగబోతూ ఉంది. వీరు ఈ నెలలో ఒక పెద్ద శుభవార్తనే వింటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చేసేటువంటి పనుల్లో ఖచ్చితంగా వారికి రాజయోగం అనేది కలగబోతూ ఉందన్నమాట.
అయితే వీరు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి రావటం వలన వీళ్లకున్నటువంటి శని దోషాలనేవి కొంతమేర వరకు నివృత్తి చేయబడతాయి. మనకి ఏలినాటి శని అంటే పూర్తిగా తొలగిపోవచ్చు, కానీ ఖచ్చితంగా కొంత దోషం అనేది తొలగిపోతూ ఉంటుంది. అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నల్ల నువ్వులని కానీ బియ్యాన్ని, బెల్లాన్ని, ఆకుకూరలని బ్రాహ్మణులకి దానంగా ఇవ్వటం వలన మీకున్న దోషం అనేది తొలగించబడుతూ ఉంటుంది. శివాలయంలో ఆవులకి బెల్లాన్ని కానీ నువ్వులని, నల్ల నువ్వులని, బెల్లాన్ని మెత్తగా చేసి ముద్దలాగా ఒక 9 ముద్దలు కనుక ఆవుకి, గోమాతకి తినిపించినట్లయితే మీకున్న సర్వ అరిష్టాలు అనేవి తొలగించబడతాయన్నమాట. ఆ శనిగ్రహ ప్రభావం వల్ల మీకు వచ్చేటువంటి దోషాలు కావచ్చు, మీకు వచ్చేటువంటి కీడు కావచ్చు, మొత్తం తొలగించబడతాయి. అయితే కొద్ది కొద్దిగా మాత్రమే రోజుకి ఒక గుప్పెడలో 9 ఉండలు ఎన్ని పడతాయో అంత మాత్రమే తీసుకువెళ్ళి గోమాతకు తినిపించండి. అలాగే వీరు అస్సలు దూర ప్రయాణాలు అనేటువంటివి చెయ్యకుండా ఉండటం చాలా మంచిది. చాలామంది ట్రిప్స్ కానీ లాంగ్ డ్రైవ్ అని వెళుతూ ఉంటారండి. ఈ యొక్క నెలలో మాత్రం వీరికి ఖచ్చితంగా దూర ప్రయాణాలు అనేటువంటివి అస్సలు చెయ్యకూడదనమాట. మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వెళ్ళవలసి వచ్చిన ఏదైనా మనకి గవర్నమెంట్ బస్సులు, వెహికల్స్, రైల్వే ఉంటాయి కదా, వాటిల్లో వెళ్ళటం అనేది వీళ్ళకి సురక్షితమైన ప్రయాణానికి మంచిది. సొంతంగా సెల్ఫ్ డ్రైవ్ అనేది అస్సలు వద్దనే మనకి పండితులు చెబుతూ ఉన్నారు. మన యొక్క రాహుబలం, కేతు బలాల గురించి కూడా మనకి ఈ విధంగా రాసి ఉందన్నమాట. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా జర్నీ అనేది ఎక్కువ దూరం చేయకుండా ఉండటమే చాలా మంచిది. ఒకవేళ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి రావటం, గోమాతకి ఆహారాన్ని తినిపించడం వలన చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి మేషరాశి వాళ్ళు అద్భుత యోగాన్ని